వచ్చే ఎన్నికలు ఏవైనా అంతా ఒకటే కష్టపడి congressparty విజయానికి కృషి చేయాలని అసెంబ్లీ ఇన్ఛార్జి kandisrinivasareddy పిలుపునిచ్చారు. అసెంబ్లీ మైనార్టీ పరిశీలకుగా నియమితులైన ఇర్ఫాన్ ఖాన్ను ప్రజాసేవ భవన్లో శాలువాతో సత్కరించారు. కష్టపడి పనిచేసే వారిని congressparty గుర్తు గుర్తింపు ఉంచుకుని తగు విధంగా పదవులిచ్చి గౌరవిస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజాపాలన, అందిస్తున్న సంక్షేమ పథకాల వల్ల ప్రజలకు జరిగిన లబ్ధిని వివరించారు. వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలు అమలు చేస్తుందన్నారు. ఇరవై తొమ్మిది వేల ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపిందన్నారు. పదకొండు వేలకు పైగా టీచర్ పోస్టులు భర్తీ చేసేందుకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిందన్నారు. ఇప్పటి వరకు ఇరవై ఒక్క కోట్ల మందికి పైగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని వినియోగించుకున్నారన్నారు. ఎనిమిది లక్షలకు మందికి పైగా ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా లబ్ధి పొందారన్నారు. ముప్పై లక్షల మందికి పైగా ఉచిత కరెంటుతో లబ్ధి పొందారని వివరించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ అడ్డి భోజారెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గిమ్మ సంతోష్, మొహమ్మద్ రఫీక్, ఖయ్యూం, రషీద్, ఉల్హక్, బూర్ల శంకరయ్య, ఓరగంటి అఖిల్, షాకీర్, అఫ్రోజ్ అహ్మద్, కుర్ర నరేష్, అనిల్ శంకర్, మామిడి వెంకటరెడ్డి, పలువురు congressparty నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గంగారెడ్డిని కూడా సోదరులు ఇప్పుడు రషీద్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
कांग्रेस वर्सेस बीजेपी। आप सबसे मेरा विनती है, कोई भी इलेक्शन आने दो, हम बीजेपी को हराना है, congressparty को जिताना है। और ये बात congressparty को मजबूत कीजिए और कोई भी इलेक्शन आने दो, congressparty को वोट दीजिए। जरूर हमारा सेंट्रल गवर्नमेंट से जो भी फंड्स आना है वो अगर एमपी जीते हैं तो हम आरमूर से आदिलाबाद तक रेलवे लाइन को हम, ये बहुत बड़ा काम होगा, रेलवे लाइन को हम ला सकते, ट्राइबल यूनिवर्सिटी को ला सकते हम आदिलाबाद को, टेक्सटाइल पार्क के लिए हम कोशिश कर सकते। और congressparty जीतने के बाद ये सीसीआई के जगह सीसीआई को रीओपन करना, नहीं तो एक प्राइवेट सीमेंट फैक्ट्री को लाना और तीन हजार चार हजार लोगों को रोजगार दिलाना, ये पूरा हम काम कर सकते हैं। इसलिए।
వచ్చే పార్లమెంట్ ఎన్నికలతో పాటు మిగిలిన అన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ వంద శాతం పోలింగ్ నమోదయ్యే